అందరికీ నమస్తే. నేను kasipeta swamy, Telangana యూట్యూబర్ని, అదేవిధంగా మందమర్రి యూట్యూబ్ స్టార్. ఇప్పుడు నేను మాట్లాడేది ఏంటిదంటే, మన తెలంగాణ ప్రభుత్వానికి నా విన్నపం. ఒక తెలంగాణ యూట్యూబర్గా ఈ నెలలో ఈ నెల ముప్పై ఒక్క తారీఖు మన ప్రజా యుద్ధ నౌక గద్దర్ అన్న జయంతి ఉంది. ఆ జయంతిని మన తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని తెలంగాణ యూట్యూబర్గా నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా, దండం పెట్టి వేడుకుంటున్నా మన ప్రభుత్వాన్ని. ఎందుకంటే గద్దర్ అన్న ఒక ప్రత్యేకం, ఎంతోమంది ఎంతోమందిని తన ఆటపాటలతో చైతన్యం చైతన్యపరిచిన వ్యక్తిగా అందరికీ తెలుసు మన గద్దర్ అన్న. అలాంటి మహోన్నతమైన వ్యక్తి జయంతిని తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని మా కోరిక, తెలంగాణ యూట్యూబర్గా నా కోరిక. మీరు మన్నిస్తారని నేను అనుకుంటున్నా. నేను తెలంగాణ యూట్యూబర్ని మరియు అదేవిధంగా మా మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy.